హాయ్, షాలోమ్. బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటంటే, జాన్ బ్రిట్టాస్ అని సిపిఐ నాయకుడు, ఆయన కేరళలో ఎంపీగా ఉన్నాడు. మొన్న పార్లమెంట్లో కూడా మంచి రగడ చేశాడు ఆయన, గొడవ గొడవ చేశాడు క్రైస్తవుల గురించి. క్రైస్తవులు నమ్మకమైన వారని, క్రైస్తవుడు న్యాయంగా ఉంటాడని, తప్పు చేయడని, మాట మీద కట్టుబడి ఉంటాడని ఆయన చాలా మాటలు చెప్పారు. అలాగే క్రైస్తవుడిగా తాను క్రైస్తవుల పక్షాన పోరాటం చేస్తున్నానని కూడా చెప్పడం జరిగింది. నిస్వార్థంగా ఉండేవారు ఎవరైనా ఉన్నారంటే క్రైస్తవుడు అని కూడా చెప్పారు. ఇప్పుడు ఆయన లేవనెత్తినటువంటి టాపిక్లో ఒక మాట ఏంటంటే, ఇప్పుడు నాయకుడిని మనం ఎన్నుకుంటున్నాం. ఐదు సంవత్సరాలకి ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్లో ఒక నాయకుడికి మనం ఓటు వేస్తాం. ఓటు వేసిన తర్వాత నాయకుడు ఐదు సంవత్సరాలు మనల్ని పరిపాలిస్తాడు. నువ్వే మంచివాడివి, మాకు కావలసిన మంచి మార్గంలో మమ్మల్ని నడిపించండి అని ఆ ఓటు ద్వారా మనం ఆ నాయకుడిని ఎన్నుకుంటాం. ఆ తర్వాత అతను నాయకుడు ఏం చేస్తున్నాడు? తన కులం, తన మతం, తన వర్గం, తనకు నచ్చిన వాళ్ళు అని మిగతా వారిని విస్మరించి తనకు నచ్చినట్టుగా చేస్తున్నాడు. ఇది ఐదు సంవత్సరాలుగా జరుగుతాయి. మన గత పదకొండు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, ఎవరినైతే మనం ఎన్నుకున్నామో భారతదేశాన్ని పరిపాలించండి అని. ఈ పరిపాలన ఎలాగుందనంటే, వారికి నచ్చిన వాళ్ళు, వారి మాట విన్న వాళ్ళు, ఎవరికి ఓటే ఎవరికి ఓటేశారో వాళ్ళు మాత్రమే పరిపాలించదగినటువంటి వారు ఉన్నవాళ్ళు. అలాగే ప్రజలందరూ కూడా చూస్తే ఓటేసాం, మా పని అయిపోయిందిలే అని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాదు, ఐదు సంవత్సరాలు మనం వారికి అధికారం ఇచ్చాం, మనల్ని మంచి మార్గంలో సమాజంలో మంచిని తీసుకురావడానికి వారికి ఎన్నుకున్నాం. కానీ వారిలో అటువంటి లక్షణాలు లేవు. ప్రజల మీదకి ప్రజలను గొడవలు రేపుతూ పంపించే వాళ్ళుగా ఉన్నారు. వారికి సపరేటు కార్యక్రమాలని నిర్వహిస్తూ క్రైస్తవుల మీదకి హిందువుల్ని, ముస్లింలని ఇలాగా వారి వారిని కొట్టుకోవడానికి రాజకీయ లబ్ధి కోసం పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు మనకు నచ్చల ఎమ్మెల్యే, ఎంపీ, నాకు చాలా సంవత్సరాల నుండి మనసులో ఉన్నటువంటిది. నేను ఓటేశాను, నాకు నచ్చినట్టుగా అతను పనిచేయట్లేదు. నేను అతను చేసిన వాగ్దానాన్ని బట్టి నాకైతే ఎలక్షన్లో వాగ్దానం చేశాడో దాని ప్రకారంగా పని చేయట్లా. నా ఓటుని నేను రిటర్న్ అడగాలని కోరుకున్నా, ఆశపడ్డాను. ఇప్పుడు సాధ్యమవుతుందా అంటే మన కాన్స్టిట్యున్సీ ప్రకారం సాధ్యపడదు. ఐదు సంవత్సరాలు కూడా అతను ఏం చెప్పినా అది చట్టంగా చేసుకొని వెళ్ళిపోవటమే. మరి ఇప్పుడు తప్పులు చేసుకుంటూ సమాజాన్ని చెడగొడుతూ వెళ్ళిపోతున్నటువంటి వారిని ఐదు సంవత్సరాలు భరించాలి మనం? ఆలోచించాలి మనం కూడా. ఎందుకనంటే ఇటువంటి వారిని ఎన్ని సంవత్సరాలు భరిస్తాం? సమాజంలో చీడ పురుగు లాంటి వారిని మనం ఎన్ని సంవత్సరాలు భరిస్తాం? మనకు కూడా ఒక రాజ్యాంగం కావాలి. రాజ్యాంగంలో మార్పు. తప్పు చేసిన వాడు అది ఆరు నెలలు అవ్వచ్చు, గెలిచిన తర్వాత సంవత్సరం అవ్వచ్చు, నాలుగు సంవత్సరాలు అవ్వచ్చు. అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టే హక్కు ప్రతి పౌరుడికి రావాలి. రాజకీయ పార్టీకి కాదు. నాకు ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే నచ్చలేదు నాకు, నాలాగా నచ్చని వాళ్ళు చాలా మంది ఉంటారు. వీరందరూ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి. అప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి అవిశ్వాసాన్ని కోల్పోతే అవిశ్వాస తీర్మానంలో తన పదవిని కోల్పోవాలి. అలాగా జరిగినప్పుడే ఈ భారతదేశం రక్షించబడిద్ది. ఈ భారతదేశం దుర్మార్గుల చేతుల్లో నుండి విడిపించబడి మంచి సమాజాన్ని మనం కట్టుకోగలుగుతాం. రేపు రానున్న తరాన్ని మనం మంచి మార్గంలో నడిపించగలుగుతాం. ఈ ఉన్మాదుల నుండి, ఇటువంటి దుర్మార్గుల నుండి మనం కాపాడబడాలి, రక్షించబడాలి అంటే ఖచ్చితంగా వీటన్నిటినీ మనం సమాజంలో ఉన్నటువంటి తప్పులను ఒకరికొకరు బేరీజు వేసుకొని తీసివేసుకోవడం చాలా మంచిదని నా యొక్క అభిప్రాయం. మీరు కూడా మీ అభిప్రాయం చెప్పండి. ఈ నా ఓటు నాకు వెనక్కి ఇవ్వండి అని అడగటం తప్ప ఒప్ప? ఇటువంటి వారిని ఐదు సంవత్సరాలు మనం భరించాలా? ప్రజలకు మేలు చేయనటువంటి వారిని ఉన్నతమైన రాజ్యాంగ పదవుల్లో ఉంచడం అవసరమా చెప్పండి? ఆలోచించేద్దాం. మంచివారిని ఎన్నుకుందాం, మంచి సమాజాన్ని నిర్మించుకుందాం.